హలో, భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే వంకాయ బజ్జీలు అండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు కర్రీ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. వీటి తయారీ చూసేద్దామా? వంకాయని ఇలా నీట్గా కట్ చేసి క్లీన్ చేసేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో కాస్తంత శనగపిండి, రుచికి సరిపోయే కారం, వాము, 1 స్పూన్ గరం మసాలా, 1/4 cooking సోడా, రుచికి సరిపోయే సాల్ట్, కాస్తన్ని వాటర్ వేసి వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇలా బజ్జీలా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసి వీటన్నిటిని టర్న్ చేసుకోవాలి. వంకాయని ఎప్పుడూ కర్రీ కాకుండా ఇలా బజ్జీలు కూడా వేసేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీ కూడా. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. బజ్జీలు అయితే వేగాయి, వీటిని పక్కకు తీసేసుకోవాలి. వంకాయ బజ్జీలు అయితే రెడీ అయ్యాయండి, చాలా బాగున్నాయి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you.